అద్భుతమైన కేవ్స్ అండి. కేవ్స్ నెంబర్ 10 చాలా బాగుంది. Caves number 10. Water falls లాగా కేవ్స్ మీద పడుతున్నాయి.
మంచిగా అన్ని ఇట్లనే ఉంటాయి సేమ్. అంటే మీరు దూరంగా పోయి చూస్తారా అని.
ఆ కార్ ఇది చూసి ఆ కార్నర్ చూసి వచ్చేద్దాం.
దేశం.
ఏమో మరి ఇటు పోతుంటే మనం అటు పోతే ఎట్లా అని.
అటు సైడ్ మనము 18, 19, 20, 20.
వెనకకు.
ఇది ఒక పార్క్.
జలపాతం లాగా పడుతుంది.
ఆ జలపాతాలు తీసి తీయమని మంచిగా. అంతే అదే ఎక్కడి నుంచో ఆడ నీళ్ళు ఇక అది అటు పోరాదు. ఏమైనా ఇళ్ళకి పోయి ఆ అండ్లంగా పోయి అటు పోవాలి. ఆడ స్టాప్ చేసిండు. ఆడ స్టాప్ చేసిర్రు పోకుండా. మళ్ళీ ఇట్లనే పోవాలి. ఇట్లా పోతే అండ్లకి వెళ్ళి వెళ్ళి అట్లా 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 చూసుకుంటూ.
దట్టంగా ఉన్నాయి చెట్లు.
నీళ్ళు వాటర్ ఉన్నాయి మళ్ళా లోపల.
అన్నీ కేవ్స్ నుంచి కారుతున్నాయి కదా, గుట్టల మించి వాటరు.